హాయ్ అండి, అందరికి నమస్తే. ఈరోజు అయితే మనం డే 2 sabarimala yatra చేస్తున్నాము. నిన్నైతే మనం కాణిపాకం గోల్డెన్ టెంపుల్ అరుణాచలం వీడియో అయితే అప్లోడ్ చేశాను, డే 1 యాత్ర. డే 2 అయితే ఇప్పుడు మనం ప్రజెంట్ పళని అయితే చేరుకున్నాం అండి. పళని దగ్గర అయితే ఉన్నాం. పళని దగ్గర పార్కింగ్ ప్లేస్లో అయితే మన బస్సు అయితే పార్క్ చేసి ఉంది. ఇక్కడ వ్యూ అయితే మీకు ఒకసారి చూపిస్తున్నాను. చుట్టూ ఇది పార్కింగ్ ప్లేస్. ఇక్కడ మన బస్సు ఆపి మనం ఇక్కడ నుంచి అయితే టెంపుల్కి నడుచుకుంటూ వెళ్ళాలి. మనం ఎర్లీ మార్నింగ్ 5:30కి అయితే వచ్చాం ఇక్కడికి. ఆల్రెడీ వచ్చిన స్వాములు పూజ కూడా చేసుకుంటున్నారు. మన స్వాములు కూడా స్నానంకి వెళ్ళారు. స్నానం చేసి వచ్చినాక ఒకసారి పూజ చేస్తారు. ఇక్కడ నుంచి అయితే 3 కిలోమీటర్స్ అయితే ఉండిద్ది పళని టెంపుల్కి. అక్కడ ఏంటంటే వెహికల్ పార్కింగ్ అయితే ఏమి ఉండదు. సో ఇక్కడే మనం వెహికల్ పార్కింగ్ అయితే చేసుకుని మనం అయితే వెళ్ళాలి. ఆ కొండ మీద లైట్లు కనిపిస్తున్నాయి కదా, అదే పళని టెంపుల్ అండి. కొంచెం దూరం వెళ్ళాలి. సో మనం కూడా అయితే స్నానం చేసేసి ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే స్టార్ట్ అవుతాం. చాలా లైట్ వెలుతురులో చాలా బాగుంది. ఉదయం ఫాగ్ కూడా ఎక్కువ ఉంది, మంచు బాగా వస్తుంది. ఈరోజు మన సాములకి ట్రావెల్స్ వాళ్ళు అయితే బిష్ రెడీ చేస్తున్నారండి. దోశను ఉప్మా రెడీ చేస్తున్నారు. సాములు దర్శనానికి వెళ్తే వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. టిఫిన్లు ఉదయాన్నే బిష సద్ది ఇవన్నీ వాళ్ళు రెడీ చేస్తూ ఉంటారు. మన సాములు కూడా స్నానాలు చేసి వచ్చి అయ్యప్ప స్వామికి హారతి అయితే ఇస్తున్నారు. ఉదయాన్నే అందరు సన్నాలు చెప్పుకుంటారు. సన్నాలు అయిపోయినాక టెంపుల్ దర్శనానికి అయితే స్టార్ట్ అవుతామండి. ఇలా డైలీ చేయాల్సిందే ఉదయం పూట సాములు ఉదయం స్నానం చేసి అయ్యప్ప స్వామికి హారతి అయితే ఇవ్వాలి. వాళ్ళు కూడా హారతి తీసుకోవాలి. ఇది డైలీ జరిగే ప్రక్రియ. మనమైతే పళని టెంపుల్కి అయితే ఇదే ఫస్ట్ టైం రావటం. ఎలా ఉండిద్దో చూడాలి ఒకసారి. కాకపోతే పార్కింగ్ నుంచి కొంచెం దూరం బై వాక్ అయితే వెళ్ళాలి. అంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఉండిద్ది, ఆటోలు కూడా ఉంటాయి. మనమైతే బై వాక్ అయితే వెళ్తాం. సాములు అయితే బస్సు చుట్టూరు ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఇరుముళ్ళు పైన ఉండే కదా బస్సు పైన, అందువల్ల ఏంటంటే సాములు అట్లా మూడు రౌండ్లు తిరిగినాక అందరు హారతి తీసుకుంటారు. ఆ రోజు పూజ కార్యక్రమం అయితే అయిపోయింది. చూసారా, మొన్న మనం వచ్చినప్పుడు అయితే ఎక్కువ బస్సులు లేవు. ఇప్పుడు బస్సులు కూడా పెరిగిపోయినాయి పార్కింగ్ ఏరియాకి. ఇది చుట్టూ ఆ ఏరియా పార్కింగ్ ఏరియా సంబంధించి.
పళని అంటే సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు సార్ ఇక్కడ. అంటే ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే అర్థమైపోయింది పళని టెంపుల్ ఆ సరౌండింగ్ ఏరియా మొత్తం. ఫస్ట్ టైం అయితే చూస్తున్న వాళ్ళు మన ఛానల్ అయితే ఒకసారి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. బస్సు మీద ఎక్కి ఇరుముళ్ళు కూడా హారతి ఇవ్వాలి. సో మన స్వామి బస్సు మీదకి అయితే ఎక్కాడు. ఎక్కి అక్కడ ఇరుముళ్ళకి కూడా ఒకసారి హారతి ఇస్తారు. చూసారా, హారతి ఇస్తున్నారు ఇరుముళ్ళకి. హారతి ఇచ్చినాక కింద దిగినాక అందరు స్వామి హారతి తీసుకొని టెంపుల్ అయితే దర్శనానికి, సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికి అయితే స్టార్ట్ అవుతాం. వీడియో చాలా బాగుండిద్ది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. డే 2 ప్రజెంట్ మనం అయితే పళని వచ్చాము. పళని తర్వాత గురువాయూర్ అయితే వెళ్తాం మనం. గురువాయూర్ వచ్చి మనకి 230 కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంది పళని నుంచి. గురువాయూర్లో కృష్ణుడు ఉంటాడు. కృష్ణుడు అక్కడ కృష్ణుని కూడా దర్శించుకొని మనం నెక్స్ట్ ఎరుమేలి అయితే వెళ్తాం. డే 3లో అయితే మీకు ఎరుమేలి, పంబ, అయ్యప్ప సన్నిధానం వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. డే 2 మాత్రం మనం ప్రజెంట్ పళని అయితే వచ్చాం కదా, పళని స్వామి సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అయిపోయినాక గురువాయూర్ అయితే మనం వెళ్తాం. గురువాయూర్ కూడా చాలా బాగుండిద్ది టెంపుల్. నేనైతే వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్తాం, ఒకసారి చూడాలి. సో మన స్వాములు శరణాలు అయితే చదువుతున్నారు. శరణాలు చెప్పడం అయిపోయినాక ఇంకా మనం అయితే దర్శనానికి అయితే స్టార్ట్ అవుతాం. సో శరణాలు చెప్పడం అయిపోయింది, మనం అయితే అందరు స్వాములు దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాం. ఇక్కడ నుంచి అయితే బై వాక్ ద్వారా వెళ్తున్నాం. ఆల్మోస్ట్ 3 కిలోమీటర్స్ అయితే ఉండిద్ది. ఎందుకంటే అక్కడ ట్రాన్స్పోర్టింగ్ బస్సులు అక్కడికి వెళ్ళడానికి అయితే లేదు కాబట్టి ఇక్కడ పార్కింగ్ ఏరియాలో ఆపుకున్నారు. ఎందుకంటే ఇక్కడ వంట చేసుకోవడానికైనా స్నానాలకైనా ఇబ్బంది లేకుండా ఉండిద్దని. సో మన స్వాములు అందరూ అయితే సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాం మన పార్కింగ్ ఏరియా నుంచి. చాలా బస్సులు రోడ్డు పక్కన కూడా స్టాప్ చేసి ఉన్నాయి. సో మన స్వాములు అయితే స్టార్ట్ అయ్యారు. ఎక్కడ చూసినా బస్సు వెనక వంట చేస్తూ ఉన్నారు ట్రావెల్స్ వాళ్ళు. ఎందుకంటే స్వాములు వచ్చేసరికి బెస్ట్ రెడీగా ఉండాలి కదా, చేస్తూ ఉంటారు.
ఇక్కడ నుంచి అయితే 3 కిలోమీటర్స్ అని చెప్పాను కదా, ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ పైన టెంపుల్ కొండపైన మీకు కనిపిస్తుంది కదా, అక్కడే టెంపుల్ ఉంది. మన కొండ అయితే మెట్ల ద్వారా కానీ రోప్వే కానీ లేదా రైలు బస్సు అయితే ఉంది ఇక్కడ. బాగుండిద్ది, చాలా బాగుండిద్ది. ఆ 3 ఫెసిలిటీలు ఉండి మనం పైకి వెళ్ళడానికి. మనమైతే బై స్టెప్స్ ద్వారా వెళ్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే రైలు బస్సు అయితే 2 అవర్స్ వెయిటింగ్ లిస్ట్ ఉందట. సో ఈ 2 అవర్స్లో మనం పైకి వెళ్ళి దర్శనం కూడా చేసుకోవచ్చు అని చెప్పి స్టెప్ ద్వారా వెళ్దాం అనుకుంటున్నాము. ఇక్కడైతే చాలా వెహికల్ పార్క్ చేసి ఉన్నాయి దారి పొడుగునా, అందుకే మనం బస్సు ఇక్కడ పార్క్ చేయలేదు. నేను పార్క్ చేసే ఏరియా కాదు ఇక్కడ, ఒప్పుకోరు. ప్లస్ ఫుడ్ అది రెడీ చేసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉండిద్ది కాబట్టి స్నానాలు చేయడానికి కానీ, అందుకని చెప్పి మన బస్సు అక్కడైతే పార్క్ చేసాం. ఆ పైకి వెళ్ళాలి. మీకు కనిపిస్తుంది కదా బస్సు ఒకటి వెళ్తుంది, రైలు బస్సు ఒకటి పైకి. జూమ్ చేసి చూపిస్తాను ఒకసారి చూడండి. అదిగో అది రైలు బస్సు పైకి వెళ్ళిద్ది. దాని ద్వారా వెళ్దాం అనుకున్నాం కానీ బై 2 అవర్స్ వెయిటింగ్ లిస్ట్ అన్నారు కాబట్టి వద్దులే, అంత సాహసం అయితే చేయలే. ఈసారి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే కంపల్సరీ ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే బయట నుంచి అయితే వ్యూ అయితే మీకు చూపించాను. సో ఇక్కడికైతే పైకి ఫోన్ ఎలా ఉండో లేదో తెలీదు, మేబీ ఫోను ఎలా లేకపోతే మీకు కింద స్టెప్స్ వరకు అయితే వీడియో అప్లోడ్ చేస్తానండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే వచ్చినప్పుడు ఫుల్ వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తా. ఇక్కడ మొబైల్ డిపాజిట్ కౌంటర్ కూడా ఉంది. మొబైల్ డిపాజిట్ కౌంటర్లో మొబైల్ అయితే పెట్టాలి మన మొబైల్. సో ఇక్కడ చాలా షాపింగ్లు కూడా ఉంటాయి, షాపింగ్ మాల్స్ లాంటివి చిన్న చిన్నవి. ఎవరైనా ఏమైనా షాపింగ్ చేయాలనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. చాలా ఉన్నాయి ఇక్కడ షాపులు. ఇప్పుడైతే మనం షాపింగ్ చేసేంత ఇంట్రెస్ట్లు అయితే లేము, ఎందుకంటే ఫస్ట్ దర్శనానికి అయితే వెళ్ళి రావాలి. ఎందుకంటే అది కాక చాలా టెంపుల్స్ తిరగాలిగా. సో ఇక్కడైతే ఏం కొనం, లాస్ట్లో చూసుకోవాలి, లేదంటే లగేజ్ ఎక్కువ అయిపోయింది. ఇక్కడ ఏందో అన్ని ఓన్లీ అట్కే చిప్సే ఓన్లీ. సో ఈ ఒక ఎంట్రన్స్ అండి పళని టెంపుల్ పైకి వెళ్ళడానికి, అంటే అది కిందకు వచ్చే వాళ్ళ దారి అనుకుంటా. మనం కొంచెం ముందుకెళ్తే పైకి వెళ్ళడానికి ఇంకో స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఎంతో స్వాములు మాల వేసుకున్నట్టు ఉన్నారు, సుబ్రహ్మణ్య స్వామి మాల. విచిత్రంగా ఉంది ఇక్కడ. ఏంటియో పట్టుకున్నారు వాళ్ళు, ఏమంటారో తెలియదు వాటిని. అంటే సో వాటి పేరైతే నాకు తెలియదు, మీకు తెలిసినట్లయితే కింద కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. నీకు ఫస్ట్ టైం చూడటం కదా ఇలా, సో ఫస్ట్ టైం నేను చూడటం. చూడండి ఒకసారి మీకు కూడా చూపిస్తాను, అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు ఏందనేది. మాలేసుకున్నారు ఇక్కడ లోకల్ వాళ్ళు అయి ఉంటారు వాళ్ళు.
అదే అక్కడ నుంచి అయితే మనం అయితే కొంచెం ముందుకు వెళ్తున్నాం. ఇక్కడ గజరాజు కూడా ఉన్నాడు, గజరాజు కూడా ఉన్నాడు ఇక్కడ. గజరాజు దగ్గరికి వెళ్ళి ఒకసారి గజరాజుకి హాయ్ చెప్పొద్దాం. గజరాజా హాయ్. మనం అయితే గజరాజుకి కూడా ఒక హాయ్ చెప్పాము. ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకెళ్దాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాను, గజరాజు కూడా చేసుకుంటానని చెప్పాడు. చాలా మంది గజరాజు చేత ఆశీర్వాదం తీసుకుంటున్నారు. సో ఇక్కడ నుంచి అయితే మనం కొంచెం ముందుకు వెళ్దాము. ఈ రోప్వే కూడా ఉందండి. ఈ రోప్వే ఏంటంటే ప్రజెంట్ ట్రాన్స్పోర్ట్ అవుతున్నారు మనుషులు. మామూలుగా భక్తులు పైకి వెళ్ళడానికి, మనుషులు పైకి వెళ్ళడానికి అయితే లేదు. ప్రజెంట్ ట్రాన్స్పోర్టింగ్ సంబంధించి వాడుతున్నారు. పక్కన మామూలుగా మనుషులు వెళ్ళేవి కూడా ఉన్నాయి, కానీ అవి పక్కన పడేశారు. చెప్పాను కదా మొబైల్ ఫోన్ లేదు, నేను మొబైల్ కౌంటర్లో మొబైల్ పెట్టి అయితే దర్శనానికి వెళ్ళొచ్చు. సో ఆ వీడియో అయితే ఏం తీయలేదు. ఇక్కడి నుంచి అయితే మన జర్నీ అయితే స్టార్ట్ అయింది మళ్ళా గురువాయూర్కి. గురువాయూర్ అయితే మన బస్సు స్టార్ట్ అయిపోయింది. పళని టెంపుల్ ఫుల్ వీడియో అయితే ఈసారి సింగిల్గా వచ్చినప్పుడు చేస్తాను. ఇప్పుడు సాములతో వచ్చాను కాబట్టి సరిగ్గా కుదరలేదు. అది కాక మొబైల్ అనేది కౌంటర్లో పెట్టడం జరిగింది, అందువల్ల మీకు తీయలేదు. సో ఇక్కడ నుంచి అయితే మనం గురువాయూర్ స్టార్ట్ అయ్యాం. ఎగ్జాక్ట్లీ 230-250 కిలోమీటర్స్ అయితే ఉండిద్ది. అక్కడ శ్రీకృష్ణుడు స్వామి, కృష్ణ స్వామి ఉంటారు శ్రీకృష్ణ అవతారంలో అదే. సో అదే డే అక్కడ కూడా వీడియో తీస్తానండి, కాకపోతే అక్కడ కూడా సేమ్ అన్ని చోట్ల మొబైల్ పర్మిషన్ ఉండట్లేదు. సో మనం అయితే సాములకి సర్ది కోసం అయితే మధ్యలో ఆపారు బస్సు సాములు. ఇక్కడైతే సర్ది చేసేసి మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాం గురువాయూర్కి. సద్దిలు ఇవాళ స్పెషల్ ఏం చేశారు, రైస్, బెండకాయ కర్రీ, పప్పు, సాంబార్. డైలీ ఇవే ఉంటాయి, కాకపోతే ఒక కర్రీ మారుతా ఉండేది మనకి అంతే. ఇంకా అన్ని రొటీనే, ఒక కర్రీ ఒకటి మారుస్తారు, మిగతా సాంబారు చట్నీ ఇవన్నీ ఉంటాయి. ఇంకా మనం అయితే స్టార్ట్ అయ్యాం. ఇక్కడ వెళ్తా ఉండంటే దానిలో టెన్నల్స్ అయితే కనిపించినాయి. ఇవి కొత్తగా అయితే కట్టినట్టు ఉన్నారు, చాలా బాగున్నాయి టన్నెల్స్. చూసారా, 2 టన్నెల్స్ ఉన్నాయి. ఇది న్యూగా స్టార్ట్ చేశారు ఈ మధ్య.
టన్నెల్లో గుండా మన జర్నీ అయితే స్టార్ట్ అయింది. చాలా బాగుంది టన్నెల్ ప్రయాణం. ట్రైన్లో టన్నెల్ నుంచి వెళ్ళడం అయితే చూసాను, కానీ బస్సు టన్నెల్లో ఇదే ఫస్ట్ టైం. ఈ టన్నెల్ నుంచి ఇంకో టన్నెల్కి మధ్యలో రోడ్డు కూడా వేశారు వీళ్ళు, రోడ్డు కూడా వేశారు. చాలా బాగుంది టన్నెల్ నుంచి బస్సు ప్రయాణం. చాలా చల్లగా కూడా ఉంది అక్కడ వాతావరణం. అంటే పైన కొండ కదా, కింద చాలా చల్లగా ఉంది. సో ఇక్కడ నుంచి అయితే మన జర్నీ సాగుతుంది. ఇది ఇక్కడతో టన్నెల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది కొత్తగా స్టార్ట్ చేసింది, పాత కాదు. Thank you.